Hero Raj Tarun చిక్కులో పడ్డారు. తనకు తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పదకొండేళ్లుగా తాను రాజ్ తరుణ్ రిలేషన్లో ఉన్నట్లు తెలిపింది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్లు చెబుతోంది. సినీ హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని తనను వదిలేశాడని ఆరోపిస్తోంది. రాజ్ తరుణ్ వదిలేయాలని, లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె కంప్లైంట్లో పేర్కొంది. తనను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని, నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నానని ఆమె వాపోతోంది. మూడు నెలల నుంచి రాజ్ తరుణ్ తన నుంచి దూరంగా ఉంటున్నట్లు లావణ్య పేర్కొంది. తిరగబడరా సామి అనే చిత్రంలో రాజ్ తరుణ్తో కలిసి నటించిన మాల్వీ మల్హోత్రా ఎఫైర్ కారణంగానే రాజ్ తరుణ్ తనను పక్కన పెట్టాడని లావణ్య ఆరోపించింది. మాల్వీ మల్హోత్రాను కలుసుకోవడానికి తరచూ రాజ్ తరుణ్ ముంబై వెళ్లేవాడని లావణ్య చెబుతోంది. అంతేకాదు, రాజ్ తరుణ్ లైఫ్ నుంచి బయటకు వెళ్లడానికి మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ తనకు డబ్బు ఆశ చూపించారని, ఎంతకు వినకపోతే చంపేస్తామని బెదిరించినట్లు లావణ్య తన ఫిర్యాదులో వివరించింది. కానీ తాను రాజ్ తరుణ్ లేకపోతే ఉండలేనంటోంది. తాను రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని కోరుకుంటోంది. కాగా తనను ప్రేమించి మోసం చేశాడంటూ లావణ్య చేసిన ఆరోపణలపై రాజ్ తరుణ్ స్పందించాడు. లావణ్యతో రిలేషన్లో ఉన్నమాట వాస్తవమేనని, అయితే కొన్ని కారణాలతో ఆమెను దూరం పెట్టినట్లు రాజ్ తరుణ్ తెలిపాడు. ఆమె డ్రగ్స్కు అలవాటు పడిందని, అలాగే వేరే వారితో అఫైర్ పెట్టుకుందని ఆరోపించారు. అందుకే ఆమెను దూరం పెట్టానన్నాడు. డబ్బు కోసమే ఈ కొత్త డ్రామా ఆడుతోందన్నారు.
పదకొండేళ్ళు అంటే దాదాపు పది నుంచి పదకొండేళ్ళ మీరు రిలేషన్ లో ఉన్నారని ఆమె చెప్తుంది. ఈ పదకొండేళ్లలో రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు ఏం కంప్లైంట్ వరకు వెళ్ళిందంటే ఏం చెప్తారు?
పరిచయం అండి, పరిచయం అండి. ఇప్పుడు ఇప్పుడు చాలా సింపుల్. ఎందుకంటే నేను నేను వచ్చేసి ప్రశాంతంగా నేను ఉంటున్నా, నేను బతుకుతున్నా, నేను ప్రశాంతంగా ఉంటున్నా.
డౌన్ చేయండి.
సో ఇప్పుడు ఏంటంటే ఆమెకి ప్రతిసారి కూడా డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే అడుగుద్దండి, ఇదిగా అడుగుద్దండి. మీకు మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఒకవేళ తనకు నేనే కావాలి అంటే ఎనిమిదేళ్ల క్రితం, ఎనిమిది నెలల ఎనిమిది నెలల క్రితం ఈ ఎఫ్ఐఆర్ చూడండి, మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర.
రాజ్ తరుణ్ గారు
ఎందుకు అడుగుద్దే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి?
చెప్పండి.
నిజంగా
ఒకటే చెప్తుంది రాజ్
సార్, ఇంతకీ మస్తాన్ ఎవరండి? మస్తాన్.
ఇప్పుడు ఆమె ఆయనతోనే ఉంటుందండి.
రిలేషన్ లో ఉంది మస్తాన్. మీ మీ తర్వాత మస్తాన్ సాయి తోటి రిలేషన్ లో ఉంది.
యా అవునండి,
ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
అబద్ధం. నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాడ్యుయేట్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
అంటే ఇప్పుడు పదకొండేళ్ళు.